అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త సద్గురువు, మనందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రం సేవల్ని స్థానిక కొత్త బస్టాండ్ ఆవరణలో ఆరంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క చలివేంద్ర సేవల్ని ఇక్కడ నిర్వహిస్తూ వస్తున్నాం మనము జగిత్యాల బస్టాండ్ కార్యక్రమంలో. సో ఈ సంవత్సరం కూడా యథావిధిగా మరి చక్కని చల్లని మినరల్ వాటర్ తోటి ఈ సేవలను అందిస్తున్నాము. ఈ రోజు ఆరంభమైనటువంటి ఈ సేవ జూన్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. జూన్ మిడ్ వరకు కూడా దాదాపు మూడు నెలల వరకు ఈ యొక్క సేవ అనేది నడుస్తుంది. ఈ చలివేంద్రం సేవలే కాకుండా వేసవిలో సత్యసాయి సేవా సమితి జగిత్యాల పక్షాన చాలా సేవలు కూడా ఆ, చేయబోతున్నాము. ముఖ్యంగా ఈ సమ్మర్ లో బటర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం కానివ్వండి, అలాగే చెప్పులు, ఎందుకంటే ఎండలో కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి చెప్పులు ఇవ్వడం కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బయట పండ్లు, సోడా బండి, ఇలా వివిధ చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి ఆ వీధి వ్యాపారులందరికీ కూడాను పెద్ద గొడుగులు, అలాగే చిన్న గొడుగులు కూడా, పండ్లు అమ్ముకునే వాళ్ళకి చిన్న గొడుగులు కూడా, అంబ్రెల్లాల పంపిణీ కూడా ఉంటుంది. అలాగే క్యాప్స్ కూడా ఉంటుంది. సో సమ్మర్ క్యాప్స్ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఆ వివిధ రకాల ఇలా సేవలు, వేసవి సేవలు అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా సత్యసాయి సేవా సమితి జగిత్యాల పక్షాన చేస్తూ వస్తున్నాము. అన్- అందరు కూడా భక్తులు చాలా ఆనందంతో సంతోషంతో ఈ యొక్క సేవలకి సహకరిస్తూ వస్తున్నారు. ఆర్థికంగా కానివ్వండి, ఆ సేవ రూపకంగా కానివ్వండి, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భగవాన్ యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పేసి అందరినీ స్వామివారు ఇంటా వెంట జంటా కంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, సుఖ సంతోషాల్ని, భోగభాగ్యాల్ని అందరికీ నిండుగా ప్రసాదించాలని చెప్పేసి మనసారా సాయినాథుని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.